నమస్తే. ఇక వర్షాకాలం రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా బిజీ అయిపోయినాయి ఫుల్గా. మొత్తం క్యూ లైన్లో కట్టిండ్రు, వ్యాధులు పెరిగిపోతూ ఉన్నాయి. మరి ప్రధానంగా వ్యాధులను నిర్మించాలి అని అంటే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పరిస్థితులన్నింటిని కూడా మరి శుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేకపోతే సీజనల్ వ్యాధులు వచ్చేస్తాయి. జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి పూర్తి సిబ్బంది కానీ లేదా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు కానీ పారిశుద్ధ్యం మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. పారిశుద్ధ్యం మీద ఎక్కువ వానాకాలం సీజన్లో ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి అందుకే చెప్తా ఉన్నాం, పారిశుద్ధ్యంపై శ్రద్ధ పెంచండి అని కూడా రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి వెళ్ళి వినతులు వస్తూ ఉన్నాయి. చాలామంది కూడా గ్రామ పంచాయతీలో పనిచేసేటటువంటి ఎవరైతే మరి ఉన్నారో కార్మికులంతా కూడా జీతాలు నెలవారీగా జీతాలు రావట్లేదు, సరిపోయినంత జీతాలు ఇవ్వట్లేదు అని చెప్పి కార్మికులందరూ కూడా మరి ధర్నాలు చేస్తూ ఉన్నారు. సంవత్సరానికి ఓ రెండు మూడు సార్లు అయినా ధర్నాలు చేస్తూ ఉంటారు. ఇక జిహెచ్ఎంసీ అధికారులు కూడా పొద్దుట్లేస్తే ఫస్ట్ సిటీని మొత్తం క్లీన్ చేయాలి అని అంటే ప్రధానమైనటువంటి బాధ్యత మరి వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అందరూ పొద్దుగాల లేచి వాళ్ళ ఆఫీసులు పోయే టయానికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి చూసుకుంటే రాత్రి ఏదైతే మరి చెత్త పేరుకుపోయిందో ఆ నైట్ చెత్త మరి పొద్దుటీలు కనపడకుండా కూడా ఇక వీళ్ళంతా చేస్తూ ఉంటారు. ఇక ప్రధానంగా గ్రామాలలో కూడా ఈ చెత్తనంతా కూడా తీసుకుపోయి పనిచేసేటటువంటి మరి వాళ్ళకి కనీసం సహకరించాల, ప్రభుత్వం సహకరించాల. వాళ్ళకి జీతాలు ఇచ్చే విషయంలో కానీ లేకపోతే వాళ్ళకి మిగతా ఎలవెన్స్లు ఇచ్చేటటువంటి విషయంలో కానీ ప్రధానంగా ఇప్పుడు సీజన్ ప్రారంభమైంది కాబట్టి పారిశుద్ధ్యంపై ఎక్కువ దృష్టి పెంచండి. దృష్టి పెంచి ఇక వీళ్ళు ఇట్లా ధర్నాలు చేసేటట్టు లేకపోతే వాళ్ళ బంద్ పని బంద్ చేసుకొని వాళ్ళంతా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటే మాత్రానికి ఎక్కువగా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఈ రైనీ సీజన్లో ప్రజలు ఇబ్బందులు పడకుండా హైదరాబాద్ సిటీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లీన్గా ఉంచుకోవాలి. అంటే పారిశుద్ధ్యం మీద ప్రభుత్వం ఎక్కువ దృష్టి పెట్టాలి, ఆ కార్మికులకి సహకరించాలి అనేటటువంటి వినతులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మరి ప్రజలు ఎక్కువగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడం ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం.